పరమగీతము మూడవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు
Praise Lord.
చెప్పరేమా?
రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదకి తిని, వెదకినను అతడు కనబడక యుండెను. నేనిప్పుడే లేచెదను, పట్టణము వెంబడిపోయి వెదకుదును, సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదుకుదును అని నేను అనుకొంటిని. నేను వెదకినను అతడు కనబడలేదు. పట్టణమందు సంచరించుచు కావలివారు నాకెదురు పడగా, మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని అని నేను అడిగి తిని. నేను వారిని విడిచి కొంచెము దూరం పోగా నా ప్రాణప్రియుడు నాకెదురు పడెను. వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకొంటిని. నా తల్లి ఇంటికి అతన్ని తోడుకొని వచ్చి తిని. నన్ను కన్నదాన్ని ఎరలోనికి తోడుకొచ్చి వచ్చి తిని. యెరూషలేము కుమార్తెలారా, ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరి యొక్క సమయంలో అందరం లేచి నిలబడినట్లయితే మరి దేవుడు గడిచినటువంటి దినాలన్నిటిలో దేవుడు మనందరి పట్ల ఆయన చేసినటువంటి మేలులను, ఆశ్చర్య కార్యములను, ఉపకారములన్నిటిను కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ నోరు తెరిచి మరి దేవునికి మనము స్తుతులు చెల్లించవలసిన వారమైంటున్నాము. మరి ఈ యొక్క సమయమే ఏకాత్మతో ఏక మనస్సుతో అండి మరి మనం దేవుని ఆరాధించేటువంటి సమయము, అందరము కలిసి మరి చేసేటువంటి యొక్క ఆరాధన ఇది చాలా ప్రత్యేకమైనది. కనుక ఎవరు మటుకు వాళ్ళు మన రెండు చేతులు సింహాసనాసీనుడైన దేవాది దేవుని వైపు చాపి అందరూ నోరు తెరవాలి. ఎవరు మటుకు వాళ్ళు నోరు తెరిచి మరి దేవునికి స్తోత్రములు మనము చెల్లిందాం. నేటి దినాలలో మనము చూచినట్లయితే లోకములో ఎన్నో రకాలుగా మానవులు మరి ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. యాక్సిడెంట్ల ద్వారా, అనారోగ్యముల ద్వారా, ఇంకా ఎన్నెన్నో రకరకాలుగా యుద్ధముల ద్వారా, గొడవల ద్వారా ఇలాగ ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. మన కళ్ళెదుట మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు నిన్ను మనలందరినీ ప్రేమించి ఆయన మనల్ని సజీవుల రీతిలో ఉంచాడు అంటే ఆయన మనందరి పట్ల చేసినటువంటి గొప్ప ఉపకారము గనుక ఆయన చేసినటువంటి ప్రతి కార్యమును ఒక్కొక్కటి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవానికి స్తోత్రమునైనా, నా యొక్క ప్రయాణములో నువ్వు చేసిన ప్రతి విధమైన సహాయమును బట్టి నేను నీకేమి ఇవ్వలేను, కానీ హృదయపూర్వకంగా నేను నిన్ను స్తుతిస్తున్నానయ్యా. నేటి దినాలలో మరి ప్రయాణాల్లో యాక్సిడెంట్ల ద్వారా వందలాది మంది ఎంతో మంది చనిపోతూ ఉన్నారు. అయితే నీ వాక్యము నా పట్ల మీరు నెరవేర్చారు. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అనేటువంటి వాక్యము మనందరి పట్ల నెరవేర్చిన ఆ యొక్క దేవాది దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రము చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అనేక మంది అనారోగ్యముల చేత, అనేక మంది ఎన్నో మరి ఇబ్బందుల చేత బాధపడుతూ ఉన్నారు. మనకి కలిగినప్పటికి కూడా వాటన్నిటిలో నుంచి విడుదల కలిగించిన ఆ యొక్క దేవాది దేవునికి మనము ఏక స్వరముతో ఏక మనస్సుతో ఆయనకి స్తోత్రము చెల్లిద్దాం. హల్లెలూయా. దేవానికి వందనాలనైనా, నా జీవితంలో నా కుటుంబంలో చేసిన ప్రతి కార్యమును బట్టి హృదయపూర్వకంగా నేను నేను స్తుతిస్తున్నానయ్యా అని అందరం ఒకసారి గట్టిగా స్తోత్రమని చెల్లిస్తూ కొయిరు వారు స్తుతి ఆరాధన పాట ద్వారా ప్రభుని ఆరాధన చేస్తుంటుండగా వారితో పాటు అందరము కూడా ఏకీభవించి మనము ప్రభుని స్తుతించి గణపరిచి ఆరాధన చేద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దండి. స్తోత్రం, స్తోత్రం. దయచేసి దయచేసి అమ్మ ఎవరు మటుకు మౌనంగా ఉండొద్దండి. అందరూ కూడా దయచేసి అందరూ పాడదామండి, ఎవరు మౌనంగా ఉండొద్దు.
హల్లెలూయా, హల్లెలూయా. మా స్తుతులకు కారణభూతుడైన మా తండ్రి, నీ రక్షణ చేత మమ్మలను అలంకరించుకొని నీ బిడ్డలముగా నీ సన్నిధానములో నిన్ను ఆరాధించేటువంటి గొప్ప ధన్యకరమైనటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి మా హృదయపూర్వకమైనటువంటి స్తుతి స్తోత్రములు మీకు సమర్పించుకుంటున్నాము నాయనా. ఇంతవరకు మీరు మాకు తోడై ఉన్నారు. జరగనైనటువంటి వాక్య పరిచర్యలో, జరగనైనటువంటి కార్యక్రమం అంతటిలో మీరు మాకు తోడుగా ఉండి మా అందరికీ దీవెనకరంగా ఈ ఆరాధన కార్యక్రమాన్ని జరిపించి మీరు మహిమ పొందుమని ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట స్తుతులు చెల్లించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.